క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఏప్రిల్ నెలలో పదకొండవ తారీఖులో ఉన్నాం. ఈ తపః కాలంలో ఈనాటి సువిశేషాన్ని మనం చూసినప్పుడు యోహాను శుభవార్త పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి నలభై రెండో వచనం వరకు మనం ఆలకించాం. యేసుక్రీస్తు పుట్టుగుడ్డివాడిని తొమ్మిదో అధ్యాయంలో స్వస్థపరచి వాడికి చూపును దయచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ అద్భుతం ద్వారా, ఈ సూచక క్రియ ద్వారా అసలు చూడగలిగిన వారు ఎవరో, చూడలేని వారు ఎవరు అనే ప్రశ్న లేవనెత్తబడింది. రెండు రకాల చూపులు ఉన్నాయి: శారీరకమైన చూపు, ఆధ్యాత్మికమైనటువంటి చూపు. అయితే మనం శారీరకమైన చూపును కలిగి ఉన్నంత మాత్రాన లాభం లేదు. మనం ఖచ్చితంగా ఆధ్యాత్మికమైన చూపును కలిగి ఉండాలి. దేవుని అద్భుత కార్యాలను, ఆయన సూచక క్రియలను మన జీవితంలో మనం చూడగలగాలి. వాటిని గ్రహించుకొని మనం మరింతగా దేవునికి దగ్గర కావాలి. మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. ఇది ఈ యొక్క అద్భుతం యొక్క సారాంశం. యూదుల్లో, మత పెద్దల్లో ఈ ఆధ్యాత్మిక చూపు లేదని, అందుకే క్రీస్తు చేస్తున్న ఈ మహా అద్భుతమైనటువంటి కార్యాలను, సూచక క్రియలను వారు చూడలేకపోతున్నారని మనం ఇక్కడ గ్రహించాలి. పదో అధ్యాయానికి వచ్చేసరికి క్రీస్తు తనను తాను మంచి గొర్రెల కాపరిగా అభివర్ణించుకున్నాడు. పదో అధ్యాయం పదకొండవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం చూసినప్పుడు ఈ విషయం మనం స్పష్టంగా గ్రహిస్తాం. నేను మంచి కాపరిని అని ప్రభు తనను తాను వర్ణించుకున్నాడు. నేను నా గొర్రెల కొరకు ప్రాణమును దారవోయుదును అన్నాడు. జీతగాడి వలె గొర్రెలకు ప్రమాదం వచ్చినప్పుడు పారిపోనని చెప్పాడు. నేను నా తండ్రిని, నా తండ్రి నన్ను ఎరుగునని, అట్లే నన్ను నా గొర్రెలను, నేను నా గొర్రెలను ఎరుగుదునని ఆయన తెలియజేశాడు. తండ్రి కుమారులు ఐక్యమై ఉన్నారని పదో అధ్యాయం ముప్పై వచనంలో ప్రభు మనకు తెలియజేశాడు. తండ్రి కుమారులు ఏ విధంగా ఐక్యమై ఉన్నారో అంతే రీతిలో ఆయనను విశ్వసించు ఆ మందయును ఆయన స్వరాన్ని ఆలకించును. ఆ మందను ఆయన్ను ఎవరు వేరు చేయలేరు. విడదీయలేని ఐక్యతను ఆయన ఆయన మంద కలిగి ఉంటారని ప్రభు స్వయంగా తెలియజేశాడు. నేను నా అంతటా నేను మందరక్షణ కొరకు ప్రాణత్యాగం చేయుదును అని అన్నాడు. జీతగాడు వాడు జీతగాడే గనుక మందకు అపాయం వచ్చినప్పుడు తన ప్రాణం చూసుకుని పారిపోతాడు. కానీ నేను ఆ విధంగా పారిపోవు వాడను కాను, నేను మంద కోసం ప్రాణత్యాగం చేస్తానని ప్రభు చెప్పాడు.
అది ఎవరో బలవంతంగా నాకు మరణశిక్ష వేయడం వల్ల నేను మరణించడం కాదు, నా అంతటా నేనే మంద కోసం ప్రాణత్యాగం చేయడానికి ఇష్టపూర్తిగా ముందుకొస్తానని, తండ్రి మరలా నన్ను లేపుతాడని, నేను నా అంతటా నేను ఈ కార్యాన్ని చేస్తానని, తండ్రి నన్ను ప్రేమించాడు కావున నా ప్రాణత్యాగాన్ని అతడు ఆమోదించి అతడు మరలా నన్ను జీవంతో లేపుతాడని ప్రభు స్పష్టంగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మాటలు పిచ్చివానివి, దయ్యం పట్టిన వాడిలా నీవు మాట్లాడుతూ ఉన్నావని కొందరు ప్రభువుని నిందించారు. కానీ వారిలో కొంతమంది దయ్యం పుట్టుగుడ్డివానికి స్వస్థతనీయగలదా అంటూ కొందరు ప్రశ్నించారు. పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తున్నాం. ఈ రీతిగా ప్రభు చెప్పినటువంటి ఈ అంశాల ద్వారా, ఆయన చేసిన సూచక క్రియల ద్వారా ప్రజల్లో భేదాభిప్రాయాలు కలిగాయి. ఈ సందర్భాన్ని వినియోగించుకొని యోధ మత పెద్దలు, యూదులు ప్రభు దగ్గరకు వచ్చి, నీవు మమ్మల్ని ఇంకెంతకాలం ఈ సందిగ్ధావస్థలో ఉంచుతావు? నీవు మెస్సయ్యవా, రక్షకునివా? మాతో చెప్పుము అంటూ ప్రభువుని నిలదీశారు. అందుకు క్రీస్తు, నేను చెప్పినా మీరు నమ్ముటలేదు. సరే, నా తండ్రి పేరట నేను చేయు ఈ కార్యములను బట్టైనా మీరు నన్ను విశ్వసించండి. ఇదిగో తండ్రి నన్ను చెయ్యనిచ్చిన ఈ గొప్ప కార్యాలు, ఈ సూచక క్రియలు నా తరపున సాక్ష్యం పలుకుతూ ఉన్నాయి అని ప్రభు చెప్పాడు. నా తండ్రి అందరికంటే గొప్పవాడు, అతనితో నేను ఐక్యమై ఉన్నాను, కావుననే ఈ గొప్ప కార్యాలు చేయగలుగుతున్నానని మీరు తెలుసుకోనండి అన్నాడు. యూదులు ఇది దైవదూషణం అన్నారు. రాళ్లతో కొట్టి చంపడానికి రాళ్లు చేతబట్టుకున్నారు. నేను తండ్రి సహాయంతో అనేక అద్భుత కార్యాలు, సూచక క్రియలు చేశాను. వీటిలో దేని వలన నన్ను రాళ్లతో కొట్టి చంపాలని మీరు చూస్తున్నారని ప్రభు సూటిగా వారిని ప్రశ్నించాడు. అందుకు ఆ యూదులు, ఆ యోధ నాయకులు, నీవు మనిషివి, దేవుని కుమారుడనని చెప్పుకొనుచున్నావు, అందుకే నిన్ను చంపాలని చూస్తున్నాను తప్ప నువ్వు చేసినటువంటి అద్భుత కార్యాలను బట్టి కాదు అని చెప్పి వాళ్ళు సమాధానమిచ్చారు. అప్పుడు క్రీస్తు దైవవాక్యాన్ని ఉదాహరిస్తూ, మానవ మాతృలు దేవుని వాక్యాన్ని పొందినప్పుడు వారిని దైవములు అని పిలుస్తున్నాం కదా. మనం నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం నుంచి ముప్పై ఐదో వచనం వరకు మనం చూచినప్పుడు, మోషే దేవునితో సంభాషించిన తరువాత, దేవుణ్ణి కలిసిన తర్వాత తిరిగొచ్చినప్పుడు అతడు గొప్ప కాంతితో ప్రకాశించాడు. అతని ముఖం గొప్ప కాంతితో ప్రకాశించినప్పుడు ఇశ్రాయేలీయులు మోషే దరిదాపులకు వెళ్ళడానికి కూడా భయపడ్డారు. ఆ కాంతిని కప్పుకుంటూ మోషే ఒక వస్త్రంతో తన ముఖాన్ని కప్పుకొని ఇదిగో ఇశ్రాయేలీయుల వద్దకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని సందేశాన్ని, దేవుని వాక్యాన్ని పొందిన వారినే దైవాలుగా మనం చూచి వారికి భయపడినప్పుడు, మరి నేను తండ్రి చేత పంపబడి తండ్రి చేత ప్రతిష్ఠించబడి ఈ లోక రక్షణ నిమిత్తం మీ మధ్యకు పంపబడ్డాను. నేను దైవ కుమారుడనని అనడం ఏ విధంగా తప్పు అవుతుంది అని ప్రభు ప్రశ్నించాడు. మీరు నా మందకు చెందినవారు కాదు, కావుననే నన్ను మీరు విశ్వసించుటలేదు. నేను దైవదూషణం చేస్తున్నానని అంటున్నారని ప్రభు తిరిగి వాళ్ళ తప్పును చూపించాడు. మీరు నన్ను నిందించడం సమంజసం కాదు. మీరు నన్ను నిందించడానికి ముఖ్య కారణం ఏంటంటే మీలో నమ్మకము, విశ్వాసము లేదు. మీరు నా మందకు చెందినవారు కాదు, అందుకే నా స్వరాన్ని మీరు ఆలకించడం లేదు. మీలో నా ఎడల ప్రేమ కానీ, విశ్వాసం కానీ, నమ్మకం కానీ లేదు. ఇదే అసలు మిమ్ములను నన్ను విశ్వసించనివ్వకుండా, నా దగ్గరకు రానివ్వకుండా చేస్తుందని ప్రభు స్పష్టంగా తెలియజేశాడు. నేను నా తండ్రి పనులు చేస్తున్నప్పుడు ఆ పనులను బట్టి అయినా మీరు నన్ను విశ్వసించండి అంటూ ఒక గుర్తును ప్రభు ఇస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మీరు నన్ను ఈ క్రియలను బట్టి అయినా విశ్వసిస్తారో అప్పుడు నేను తండ్రి యందు ఉన్నానని, తండ్రి నా యందు ఉన్నాడని మీరు గ్రహిస్తారని ప్రభు చెప్పాడు. యూదులు క్రీస్తును తిరస్కరించడానికి ముఖ్యమైన మూల కారణం వాళ్ళ అవిశ్వాసమే. ఆయన బోధలు కానీ, ఆయన తండ్రి ద్వారా చేసిన మహా అద్భుతమైన సూచక క్రియలు కానీ ఈ అవిశ్వాసుల నేత్రాలకు కనిపించలేదు. కనిపించకపోవడానికి కారణం వారి యొక్క ఆధ్యాత్మిక గుడ్డితనమే. మనం కూడా అనేకసార్లు దేవుడు మన జీవితంలో చేస్తున్నటువంటి అనేక మేలులను చూడలేని ఆధ్యాత్మికమైన గ్రుడ్డితనాన్ని, చెవిటితనాన్ని మనం కలిగి ఉండి ఉండవచ్చు. మనం క్రీస్తుని జీవితంలోనికి స్వీకరించకపోతే, ఆయన బోధలు ఆలకించి దానికి అనుగుణంగా మనము జీవించకపోతే ఖచ్చితంగా మనం అవిశ్వాసులమే, ఆధ్యాత్మికమైన గుడ్డితనము చెవిటితనము కలిగిన వాళ్ళమే, క్రీస్తుని మందకు చెందని వారిమే. తద్వారా మనం క్రీస్తు తెచ్చినటువంటి ఆ రక్షణానుగ్రహాలను పొంది ధన్యతను పొందలేని స్థితిలో ఉన్నవారిమే. కాబట్టి ఈనాడు ప్రభు ఆ యోధులను, ఆ యోధ మత పెద్దలను హెచ్చరిస్తున్నట్టు మనల్ని హెచ్చరిస్తున్నాడు. మనలో ఈ ఆధ్యాత్మికమైనటువంటి అంధత్వాన్ని తీసివేయమని, క్రీస్తు చేస్తున్నటువంటి సూచక క్రియలు, అద్భుత కార్యాలు మన జీవితంలో కోకొల్లలు ఉన్నాయని, అసలు దేవుని సహాయం లేకుండా, క్రీస్తు సహాయం లేకుండా మనం ఈ విధంగా జీవించడం అసాధ్యమని మనం గ్రహించాలి. పునీత చిన్న తెరేసమ్మ అంటున్నట్లుగా దేవుని సహాయం లేకుండా నేను ఒక్క క్షణం కూడా జీవించలేను అని ఆమె చెబుతున్నట్లుగా మన జీవితంలో కూడా క్రీస్తు లేకుండా మనం చేయగలిగింది ఏమీ లేదు. ఆయన అనేక అద్భుత కార్యాలు, సూచక క్రియలు మన జీవితాలలో చేసి మనల్ని దృఢపరిచి బలపరిచి నడిపిస్తూ ఉన్నాడు. మనం విశ్వాసంతో ప్రభుని చేరుకున్న ఆయన క్రియల బట్టైనా ఆయన విశ్వసించి మన జీవితాలను ధన్యం చేసుకున్న అనుగ్రహాలు మనకివ్వమని ప్రభుని అడుగుదాం. ఆ కరుణామయుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.